ఈ రోజు కొరకై పరిశుద్ధాత్మ దేవుడిచ్చినటువంటి మాట ఏంటంటే, సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనము చదువుకుందాం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. ఈ ప్రపంచంలో ఎన్నో నామాలు ఉండొచ్చు, ఎన్నో పేర్లు ఉండొచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క నామము మాత్రమే శక్తి కలిగింది, బలమైనది. అదేవిధంగా ఆయన నామములో మాత్రమే రక్షణ ఉంది. కాబట్టి ఇక్కడ సొలొమోను మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి వెళ్ళి సురక్షితముగా ఉంటాడు అంటున్నాడు. కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువును ధరించుకున్న వాళ్ళు, యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు, ఆయన నామము పేరు పెట్టబడినటువంటి వాళ్ళు, వారికి ఆయన బలమైన దుర్గముగా ఉంటాడు. అందులోనికి వారు వెళ్ళి సురక్షితంగా నివసిస్తారు. ఈరోజు మనము అన్సర్టెన్ డేస్లో ఉన్నాం. అంటే ఏ శ్రమ ఎప్పుడు వస్తుంది, ఏ ఆపత్తి ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా ఏ దాడి ఎప్పుడు జరుగుతుంది అని తెలియనటువంటి సందర్భాల్లో మనం ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారో, ఎవరైతే ఆయన పేరు పెట్టుకున్నటువంటి ప్రజలుగా ఉన్నారో వారికి ఆయన బలమైన దుర్గముగా ఉంటాడు. కాబట్టి ఈరోజు మనుషులు, మాంత్రికులు, శత్రువులు ఎంతమంది కలిసి నీకు వ్యతిరేకంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని పన్నాగములు పన్నినా ఆయన నీకు బలమైన కోటగా, కొండగా, దుర్గముగా ఉంటాడు. కాబట్టి నువ్వు సురక్షితముగా నివసిస్తావు. నీ డేరా క్షేమ నివాసము అని నీకు తెలిసి ఉంటుంది. అపాయం వచ్చినప్పుడు నువ్వు భయపడవు. అదేవిధంగా క్షామకాలమున నువ్వు ఎంత మాత్రము దిగులు చెందవు. ఎందుకంటే నీవు ఆశ్రయించినటువంటి దేవుడు సజీవుడు. ఆయన నీ పక్షమున ఉన్నాడు. కాబట్టి ప్రతి సందర్భంలో ఆయన నిన్ను సురక్షితంగా ఉంచుతాడు. కాబట్టి ఈ మాటలను మీరు ఈరోజు నమ్మండి, విశ్వసించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడా, ఈరోజు నాయన మీరు మాకు తోడుగా ఉన్నారు. యేసయ్యా, మీ నామము బలమైన దుర్గము నాయన, మీలోనే రక్షణ నిరీక్షణ ఉంది తండ్రి. ఈరోజు ప్రభు ఎవరైతే మిమ్మల్ని విశ్వసించి ఉన్నారో వారందరినీ నాయన మీరు సురక్షితంగా కాపాడండి. ఈరోజు నాయన వారు ఏ ఏ సమస్యలు ఉన్నారో నాకు తెలియదు, కానీ వారికి గొప్ప రక్షణ, గొప్ప విడుదల దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.